వ్యాయామం, వాకింగ్ నిద్రకు ఎంతవరకు ఉపయోగపడుతుంది?
సో బేసిక్లీ ఏంటంటే ఇక్కడ కూడా సైంటిఫిక్ రుజువులతోనే మాట్లాడుతున్నా అండి. ఎవరైతే రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తారో వీళ్ళందరిలో కూడా స్లీప్ డిసిప్లిన్ బెటర్గా ఉంటుందని గమనించాం. అయితే ఈ ఎక్సర్సైజ్ యాక్టివిటీ ఎటువంటిది ఉండాలి అని చూస్తే పేషెంట్ కంఫర్ట్ బట్టి ఉండాలి. అంటే ఆ పర్సన్కి ఏది సూటబుల్ అయితే చేయాలి. బట్ ఇన్ జనరల్ రికమెండెడ్ గైడ్లైన్స్లో బ్రిస్క్ వాకింగ్ అనేది మేము రికమెండ్ చేస్తాం. ఈ బ్రిస్క్ వాకింగ్ కూడా half an hour of walking covering about 3 kilometers, 30 నిమిషాల్లో 3 కిలోమీటర్లు కవర్ చేసే విధంగా చేసిన వాళ్ళల్లో ఎక్కువ శాతం స్లీప్ డిస్టర్బెన్స్ లేకుండా పడుకుంటున్నారు గమనించారు. అయితే ఇక్కడ మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే ఈ ఎక్సర్సైజ్ అనేది ఎప్పుడు చేయొచ్చు అంటే ప్రతి ఒక్కరికి ఉదయం పూట చేయడం కుదరదు. అయితే anywhere between 4 to 6 hours before onset of sleep exercise అనేది ఉండాలి. దాని తర్వాత కానీ ఉంటే ఇది బాడీ మీద యాక్టివిటీని పెంచుద్ది కాబట్టి బ్రెయిన్లో ఆన్సెట్ ఆఫ్ స్లీప్ డిలే అయ్యేదానికి ఆస్కారం ఉంది. అందుకోసం ముందు నిద్ర కన్నా ముందు అబౌట్ 6 o'clockకే మీ ఎక్సర్సైజ్ యాక్టివిటీ కంప్లీట్ చేసుకుంటే బెనిఫిషియల్గా మనకి స్లీప్ సైకిల్ మెయింటైన్ అయ్యే విధంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే దీర్ఘకాలంలో ఒక డిసిప్లిన్డ్గా ఎక్సర్సైజ్ చేస్తారో ఆ ఎక్సర్సైజ్లో meditation, yoga, tai chi plus brisk walking ఇవన్నీ చేసిన వాళ్ళల్లో లాంగ్ టర్మ్ స్లీప్ బెనిఫిట్స్ ఉన్నాయని గమనించారు. మరి ఇక్కడ నేను ఎగ్జామ్షన్గా మాట్లాడట్లేదు, మీకు నచ్చిన స్పోర్ట్స్ వాడడం అంటే చేయడం వల్ల మీకు నష్టం అయితే లేదు. బట్ ఇన్ జనరల్ రికమెండేషన్స్ అయితే ఇవి. ఇలా చేసిన దానివల్ల స్లీప్ డిసిప్లిన్ మెయింటైన్ అవుతూ long term beneficial effects of sleep మనకి వచ్చే విధంగా ఉంటాయి.
డీప్ స్లీప్ 3 నుంచి 6 గంటలు చాలు అంటారు కదా, ఇది కరెక్టేనా?
ఇది డెఫినెట్లీ ఒక అపోహ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్లీప్లో ఒక ప్యాటర్న్ ఆఫ్ ఈవెంట్స్ జరుగుతాయి. సో ఈ ఈవెంట్స్ ఏంటంటే rapid eye movement sleep, non rapid eye movement sleep, రెండు విధాల ప్రక్రియలు జరుగుతాయి. So first beginning of the స్లీప్లో ఈ non rapid eye movement sleep అనేది మనకి స్టార్ట్ అవుతుంది. ఇలా 3 సైకిల్స్, 3 డిఫరెంట్ స్టేజెస్లో ఈ non rapid eye movement sleep జరుగుద్ది. Last stage rapid eye movement sleep.
ఇది ఒక cycle of sleep usually lasting for about 70 to 90 minutes. ఇలా జరిగితే ఇది ఒక సైకిల్. ఇలాంటివి ఒక 5-6 జరిగితే ఇది కంప్లీట్గా స్లీప్కి సంబంధించిన బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ వచ్చే విధంగా ఉంటుంది. అంటే ఎఫెక్టివ్గా అరౌండ్ 7 నుంచి 9 hours covering about 5 to 6 sleep cycles అలా చేస్తే కరెక్ట్. ఇప్పుడు మీరు ప్రశ్నలో అడిగింది ఏంటంటే 3 to 6 hours of deep sleep సరిపోద్దా అంటే, అసలు డీప్ స్లీప్ రావాలంటే ఈ స్టేజెస్ ఆఫ్ స్లీప్ అన్నీ దాటుకొని వెళ్తేనే ఈ డీప్ స్లీప్ అనేది వస్తుంది. Rapid eye movement sleep, third stage of non rapid eye movement sleep, అది వచ్చే వరకు మీకు ఈ ఫస్ట్ స్టేజెస్ జరగకుండా రాదు. కాబట్టి మీరు వేసిన లెక్క ఏదైతే ఉందో 3 to 6 hours sleep of deep sleep అనేది అది మనకి జస్టిఫికేషన్ రాదు. సో ప్రాపర్ స్లీప్ అనేది 9 hours or 7 to 9 hours అనేది ఇంపార్టెంట్. దీంట్లో at least 5 cycles of complete sleep జరిగితేనే మనకి దీని బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ అనేవి వస్తాయి.
అతి నిద్ర వలన వచ్చే సమస్యలు వివరించండి.
సో డెఫినెట్గా ఎవరైతే నార్మల్ రికమెండేషన్ అంటే 7 to 9 hours కన్నా అబవ్ పడుకుంటారో ప్రాపర్గా, ఇది ఓవర్ స్లీపింగ్ కింద కేటగరైజ్ చేయాలి. అయితే ఇక్కడ ఓవర్ స్లీపింగ్కి కొన్ని కారణాలు మనం గమనించుకోవాలి. ఎక్కువ శాతం ఓవర్ స్లీపింగ్ గమనించేది మానసిక ఒత్తిళ్ళు ఉన్నవాళ్ళు, పర్టికులర్గా డిప్రెషన్. రెండోది మానసిక మందులు వాడుతున్న వాళ్ళు. మూడోది వ్యసనాలకి లోపడిన వాళ్ళు, పర్టికులర్గా alcohol and alcohol related products. So ఇలాంటి వాళ్ళల్లో మానసిక ఒత్తిడి పెరగడమే కాకుండా ఇలా ఓవర్ స్లీపింగ్ వల్ల ఏవైతే జీవక్రియలు జరగాలో అవి ప్రాపర్గా జరగవు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కామన్గా వస్తుంది. వీళ్ళల్లో గమనించింది ఏంటంటే డయాబెటీస్, థైరాయిడ్, బ్లడ్ ప్రెషర్కి సంబంధించిన వ్యాధులు ఎక్కువగా కనిపిస్తాయి. అలాగే కాకుండా బాడీ మీద ఎటువంటి యాక్టివిటీ ఉండదు కాబట్టి ఇలాంటి వాళ్ళలో అనర్థాలు ఎక్కువగా జరిగేదానికి ఆస్కారం ఉంది. ఈ అనర్థాల్లో ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అనే ఒక condition, heart attack, brain attack, ఇవి చాలా ఎక్కువగా గమనిస్తారు. సో అందుకోసం over sleeping is also bad as well as insomnia కూడా బ్యాడే. అంటే తక్కువ స్లీప్ అయినా బ్యాడే, ఓవర్ స్లీప్ అయినా బ్యాడే. స్లీప్ని మోడరేషన్లో 7 to 9 hours maintain చేయడానికి ట్రై చేయండి. దానివల్లే మీకు హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఆ స్లీపింగ్ టైం కూడా ఎనీవేర్ బిట్వీన్ 10 నుంచి మార్నింగ్ 6 మధ్యన ఉండాలి. ఇది చేస్తేనే మనకి ఫుల్ ఫ్లెజ్డ్ హెల్త్ బెనిఫిట్స్ వచ్చేదానికి ఆస్కారం ఉంది.